కళ్ళు మూసిన రాజ్యంలో మనం ఉందుము గాక. గట్టి హల్లెలూయా. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు? జారత్వం నాకు ఏం చేయాలి? దూరంగా. అందుకే ఏమంటున్నాడు? కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఎందుకు చెప్పాను ఈ మాట? కృతజ్ఞతలు. ప్రభా, నువ్వు ఇచ్చిన ఇవ్వకపోయినా మా దేవుడు నీ కృతజ్ఞతాస్తుతులు. ప్రభా, ఇది మా ఇంట్లో అవసరం, నీవు ఇస్తే స్తోత్రం, ఇవ్వకపోయినా నీకు స్తోత్రం ప్రభా. కానీ నువ్వు మంచి చేసే దేవుడు అయ్యా, నీకు స్తోత్రము తండ్రి అని గమనించుకొని ఆయా పనులు ఏ మనుషులు పెట్టి అవ్వట్లేదో వాళ్ళు దేవుడికి అప్పగించుకొని మన పనిలో మన ముందుకి సాగిపోదుము గాక. అంతేగాని ప్రేమని, సమాధానాన్ని, ఐక్యతని ఎప్పుడు మనము కోల్పోకూడదు. తనకు తను తగ్గించుకున్న వాళ్ళు ఏమవుతారు? హెచ్చింపబడతారు. బుద్ధి చెప్పినప్పుడు మనం ఏం చేయాలి? మార్చబడాలి. తిరగబడకూడదు. తిరగబడితే నష్టం ఎవరికంటే తప్పు ఎవరి వైపు ఉందో వాళ్ళకే నష్టం. హల్లెలూయా. గట్టి హల్లెలూయా చెప్పండి. అందుకే ఏమంటున్నారంటే మొదటి పేతురు 2వ అధ్యాయము 15వ వచనం ఏమని సెలవిస్తుంది చదవండి. ఏలయనగా మీరిట్లు, చదవండి ఒకసారి. మొదటి పేతురు 2వ అధ్యాయం 15వ వచనంలో ఏలయనగా మీరు ఎట్లు
ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై
మీరు ఎట్లు యుక్త ప్రవర్తన గలవారై
అజ్ఞానముగా మాట్లాడు
అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము.
మూర్ఖుల నోరు మూయుట దేవుని చిత్తము.
గమనించుకోండి అందరూ, అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖులు నోరు మూయుట దేవుని చిత్తము. ఏం చెప్పానంటే అజ్ఞానముగా మాట్లాడుట, మూర్ఖుల నోరు మూయుట, అది అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుని నోరు మూయించడమే. నీకు మాట రాకపోతే కామైపో శాకాలార్ది కారాబాబా. అంతేగాని విస్తారంగా మాట్లాడి అవతల వాళ్ళని విస్తారంగా మాట్లాడించి వాదోపవాదాలు మనము ఆత్మీయులుగా తెచ్చుకోకూడదు. మళ్ళీ యేసుప్రభు శిష్యుల దగ్గరికి వచ్చినప్పుడు తిరిగి ఆ శిష్యులతో మేడ గది మీద మాట్లాడినప్పుడు అక్కడ ఏమొచ్చింది? భూమి కంపించి అదిరింది. ఆయన పవర్ ఏంటో చూపించుకుంటున్నాడు అతను. అలా ఉండాలి మనం. అంతేగాని పందుల ముందు ఏమేయకూడదంటే మనం ముత్యాలేయకండి. ఎందుకంటే వాళ్ళకి తెలీదు. నువ్వు ఎంత పుస్తకం ఓపెన్ చేసి డిగ్రీలా చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. నువ్వు ప్రార్థనతోనే సాధించదువుగాక. ప్రేమతో ఉండి ఏముండాలి? ప్రేమతో ఉండి పగతో సాధించలేం, ప్రార్థనతో సాధించాలి. నీ ప్రార్థన దేవుడు ఉండాలంటే, వినాలంటే నీ హృదయంలో పగ ఉందిగా. నీ హృదయంలో పగున్నప్పుడు దేవుని ప్రార్థన ఎలా ఆలకిస్తాడు? నీకు ఎలా ఆశీర్వాదం ఇస్తాడు? హల్లెలూయా. ఎవడు? కానీ మన హృదయంలో ఏముండకూడదు? పగ ఉండకూడదు. ఏముండాలి? ప్రార్థన ఉండాలి, ప్రేమతో సాధించాలి. పగ పెట్టుకుని నువ్వు సాధిస్తున్నావు అంటే నీ ప్రార్థన ఎప్పుడు దేవుని సన్నిధికి చేర్చబడి సుమా, నీ ఎముకలకి కుళ్ళు పడుతుందట. పగ పాము పని, ప్రార్థన యేసు ప్రభువారి పని. నువ్వు దేవుని కుమార్తెవి, దేవుని కుమార్తె అన్నప్పుడు నువ్వు ప్రేమతోనే ఉండాలి, ప్రార్థనతోనే ఉండాలి. అదే యేసు ప్రభువారి యొక్క చిత్తము. అప్పుడు దేవుడికి మీరు ఏం చెల్లించగలరు? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. అప్పుడు దేవుడు మీ పక్షం దిగివచ్చి మీ మీద ఎంత వ్యతిరేకత ఉందో ఆ పరిస్థితులన్నీ నీరు కారిపోయినట్టు చేసేస్తాడు. చేసి నా బిడ్డలు తలగా ఉంటారు కానీ తోకగా. పరీక్షల్లోని కరెక్ట్ పేపర్ రాసిన వాడికి మార్క్స్ ఇస్తారా? 0 0గా రాసిన వాడికి మార్క్స్ ఇస్తారా? చెప్పండి ఎవరైనా. ఇద్దరు రాయడానికి వచ్చారు, ఇద్దరు రాయడానికి వచ్చారండి. ఒకరు కరెక్ట్గా రాస్తున్నారు, ఒకరు 0 0గా రాస్తున్నారు. ఎవరికి ఇస్తారు మార్క్స్? అంతే. అలాగే యేసుప్రభు దగ్గర కూడా వాక్యాన్ని అనుసరించి నడిచిన వారి పక్షంగానే దేవుడు వచ్చి యుద్ధం చేస్తున్నాడు. అంతేగాని అందుకే అన్నిటికన్నా విలువైంది మీ హృదయము. హృదయం అందరికి ఒక్కలాగే ఒకే సైజులో ఉంటుంది కాబట్టి ఆ హృదయము దేవుడికి అంగీకారంగా ఉన్నట్టుగా మనల్ని మనం దేవునికి అప్పగించుకుందుము గాక. సో ఈరోజు ఏం నేర్చుకున్న లెసన్లో? పరిశుద్ధత, నిత్య జీవం పొందుకోవాలి, పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉండాలనుకున్నాం, కృతజ్ఞత జీవితాన్ని కలిగి ఉండాలనుకున్నాం. ఏం చెప్తున్నారు మళ్ళీ? ప్రేమ ప్రార్థనతోని క్రైస్తవుడు నిలబడాలి, కానీ పగతోటి మనం ఉండకూడదు. పని పాము పని ఏంటి? పగ చూపించడం. దేవుడు యేసు ప్రభు వారి పని ఏంటండి? ప్రార్థన చేసి ప్రేమ చూపించడం.